రేవంత్ రెడ్డి సర్కార్ పై మరోసారి నిప్పులు చెరిగారు మాజీ మంత్రి హరీష్ రావు హైడ్రాతో మాకు తెరతీశారని ఆరోపించారు రాజకీయ కుట్రకు తెరలేపారని మండిపడ్డారు టార్గెట్ చేశారని విమర్శించారు హరీష్ కాంగ్రెస్ లో చేరితే ఒకలా కాకపోతే మరోలా వేధిస్తున్నారని ఆరోపించారు రాష్ట్రంలో విషజ్వరాలు జ్వరాలు సర్కారు కు చీమ కుట్టినట్లు కూడా లేదన్నారు హరీష్ లక్షల మంది ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరుకుతలేవు ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు పెట్టినారు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు ఒక్కొక్క బెడ్ మీద ఇవాళ ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి ఒకవైపు లక్షలాది మంది ప్రజలు జ్వరాలతో డెంగ్యూతో బాధపడతా ఉంటే ఇంకొక వైపు లక్షలాది మంది రైతులు రుణమాఫీ జరగలేదని ధర్నాలు చేస్తా ఉంటే ఆందోళన చేస్తా ఉంటే వాటి నుంచి డైవర్ట్ చేయడానికి ప్రజల దృష్టి మరల్చడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్ కు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది హైడ్రా పేరుతో హైడ్రామా నడుపుతా ఉన్నారు ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకుని పనిచేస్తా ఉన్నారు రుణమాఫీ కాక రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు హరీష్ రావు పైగా రుణమాఫీపై మంత్రులు పొంతాన్ని లేని మాటలు మాట్లాడుతున్నారని కుంటి సాగులు చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇప్పటి వరకు మంత్రులు సీఎం రుణమాఫీపై చెప్పిన డేట్స్ అన్ని జోకయ్యాయని ఎద్దేవా చేశారు సాంకేతిక సమస్యలని చెప్పి కాలం గడిపేస్తున్నారని తూర్పారబట్టారు మాజీ రోజుకో మాట మంత్రిదో మాట ఏ మంత్రి ఏం మాట్లాడతాడో తెలియదు ఇలా వాళ్ళ మంత్రులే చెప్పింది కదా ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది అంటాడు వాగులు సాగుమంటాడు ముఖ్యమంత్రి ఇక మంత్రి గారేమో ఇంకో పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉంది బైసా మెల్లగిస్తామో అంటాడు ఆయన ఇక ఇంకో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో ఇంకో పదిహేడు లక్షల మంది రైతులకు ఇచ్చేది ఉంది మెల్లమెలగి ఇస్తాము అంటాడు వ్యవసాయ మంత్రి ఏమో సాంకేతిక కారణాలు ఉన్నాయి ఇంకో ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది మెలగిస్తామో అంటాడు ఇక ఉప ముఖ్యమంత్రి ఏమో ఏడు వేల ఐదు వందల కోట్లే బ్యాంకులో ఇచ్చింది ఇస్తలేరు జల్దీ ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఇప్పుడు అన్ని కుంటి సాకులు సాంకేతిక అని చెప్పి మాట్లాడుతున్నారు లక్షల మంది రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు నిజంగా ఇవాళ రుణమాఫీ విషయంలో మేము ఒకటే అడుగుతా ఉన్నాం నిజంగా ఓ వైట్ పేపర్ రిలీజ్ చేయండి మీరు ఎప్పట్లోగా రుణమాఫీ పూర్తి చేస్తారో ప్రజలకు స్పష్టత ఇవ్వండి మీరు పెట్టుకున్న గడువులన్నీ కూడా జోక్ అయిపోయినాయి డిసెంబర్ తొమ్మిది అన్నారు మార్చి ముప్పై అన్నారు ఆగస్టు పదిహేను అన్నారు అన్ని గడువులు అయిపోయినాక ఇప్పుడేమో సాంకేతిక సమస్యలు అని మాట్లాడుతున్నారు కరెంటు పోయిందంటేనేమో ఎలుకలు తొండలు ఇంకేమో చెప్తున్నారు ఇలా కూడా ఏదో పేపర్లు వచ్చింది బల్లులు ఇంకేదో వచ్చింది ఇలా పేపర్లో కరెంటు పోతుందంటేనేమో బల్లులు తొండలు అటమచ్చినాయట రుణమాఫీ చేయమంటే సాంకేతిక సమస్యలు అడ్డం వస్తున్నాయట వీళ్ళకు మరి గతంలో ఎందుకో రాలేదు ఇప్పుడే ఎందుకో వస్తున్నాయి చేయ చేతగాక ప్లానింగ్ లేక సాంకేతిక సమస్యలోనే కుంటి సాకులు చూపించేటువంటి ప్రయత్నం ప్రతిపక్షాలే టార్గెట్ గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆరోపించారు హరీష్ రావు మానసికంగా పొలిటికల్ గా ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలని రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తోందన్నారు రాజకీయ కక్షలకు విద్యా సంస్థలు బలి కాకూడదన్నారు హరీష్ రావు డబుల్ స్టాండర్డ్ అది అదాని మీద అయినా అన్నదాతల మీద అయినా ఆయనది డబుల్ స్టాండర్డ్ ద్వంద్వ ప్రమాణాలతోని ఇలా డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ తో రేవంత్ రెడ్డి పాలన జరుగుతా ఉంది నోటితో తిట్టడం తప్ప నోటితో ఇచ్చిన మాట మీద నిలబడడం రేవంత్ రెడ్డి గారికి చేత కావడం లేదు ఇలా దేవుళ్ళనే మోసం చేసింటు ప్రజల్ని మోసం చేయడం ఆయనకు లెక్కన దరఖాస్తు ఇచ్చి దండం పెట్టిపోండి అన్నట్టున్నది ఇలా రైతుల పరిస్థితి